కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ నిజమైన పుట్టినరోజు. రచన శ్రీ కొమ్మిడి గోవర్ధన్ రెడ్డి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ కొమ్మిడి గోవర్ధన్ రెడ్డి గారు ప్రస్తుత హన్మకొండ జిల్లా, పూర్వ కరీంనగర్ జిల్లా ఎల్కతుర్తి మండలం దామెర గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు కొమ్మిడి పద్మారెడ్డి, ప్రమీల గారులు. ఎంఎస్సి మ్యాథమెటిక్స్, ఎంఏ ఇంగ్లీష్ చదివారు. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల కస్తూర్బా కాలనీ హుస్నాబాద్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు కరోనా, మానవత్వం, భూతదయ, చితికిన కుటుంబం వంటి పది కథలు రాశారు. పోటీకి పంపిన మొదటి కథ అంతిమ కాలుష్య యాత్రకు ముల్కనూరు సాహిత్యపీఠం నుండి బహుమతి దక్కించుకున్నారు. ఉత్తమ సాహిత్యం యొక్క అంతిమ లక్ష్యం సమాజహితమే అయి ఉండాలన్నది వీరి ఆకాంక్ష. ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలవుతోంది. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ముల్కనూరులో పిల్లలందరూ ఒక్కొక్కరు పాఠశాలకు చేరుతున్నారు. సరిగ్గా తొమ్మిది గంటలకు ఉదయం ప్రార్థనకు అందరూ వారి వారి తరగతుల వరుసలలో నిలబడ్డారు. మురళీధర్ సారు విధులు ఊదుతూ అటెన్షన్ స్టాండిటీ చెప్తున్నారు. వందేమాతరం, జై జయ హే తెలంగాణ గీతాలు పూర్తయిన తర్వాత ఈరోజు Birthay ఎవరిది అని అడిగారు సార్. నా Birthay సార్ అంటూ స్కూల్ యూనిఫామ్లోనే ఉన్న నాగేందర్ ముందుకొచ్చాడు. పుట్టినరోజు కదా, కొత్త బట్టలు కుట్టించుకోలేదా అని అడిగారు. లే సార్ సమాధానం ఇచ్చాడు నాగేందర్. అందరూ శుభాకాంక్షలు చెప్పండి అన్నారు Muralidhar sir. Happy birthday to you, may God bless you, happy long life to you. పిల్లలంతా ఒక్క గొంతుకులో శుభాకాంక్షలు తెలిపారు. ప్రార్థన తర్వాత పిల్లలందరూ తరగతుల్లోకి వెళ్ళిపోయారు. రేయ్, నీ పుట్టినరోజు కదా, చాక్లెట్లు పంచవా పిసినారి అంటూ హేళన చేయడం మొదలుపెట్టారు స్నేహితులంతా. మౌనంగా నవ్వుతూ తేలేదురా అంటూ సమాధానం ఇచ్చాడు నాగేందర్. మరుసటి రోజు ప్రార్థనలో మురళీధర్ నాగేందర్ను ముందుకు పిలిచి, పిల్లలు మీరంతా నాగేందర్ను అభినందిస్తూ చప్పట్లు కొట్టండి అన్నారు. ఎందుకు సార్, నిన్న ఎవరికి చాక్లెట్లు పంచకుండా ఎగ్గొట్టినందుకా? పిల్లలందరూ పెద్దగా నవ్వారు. ఈరోజు పేపర్ మీరెవరూ చూడలేదా? తన Birthay వేడుకకు అయ్యే ఖర్చు పదివేల రూపాయలను చిల్డ్రన్స్ క్యాన్సర్ ఫౌండేషన్కి అందించిన గొప్ప మనసు అని పేపర్లో పతాక శీర్షికతో ముందు పేజీలో వచ్చింది అని చెప్పారు సార్. పిల్లలంతా పెద్దగా చప్పట్లతో అభినందించారు. టీచర్లందరూ నాగేందర్లో ఉన్న గొప్ప ఆలోచనకు, ఆచరణకు మరియు మంచి మనసుకు మెచ్చుకున్నారు. తరగతిలోకి వెళ్ళిన తర్వాత, ఒరే సారీరా, నిన్ను అర్థం చేసుకోలేదురా అన్నారు.
వదిలేయండిరా, మొన్న రాత్రి మా నాన్న పుట్టినరోజు కోసం పదివేలు కేటాయించాను, ఎలా జరుపుకుంటావు నీ ఇష్టం అని అన్నారు. పాఠశాలలో మీ పిల్లలకు ఖరీదైన చాక్లెట్లు, యాపిల్స్ ఇద్దామని అన్నారు. నేనే అట్లా కాదు నాన్న, పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలి, క్యాన్సర్తో బాధపడుతున్న పిల్లలకు అండగా ఉండే CCF చిల్డ్రన్ క్యాన్సర్ ఫౌండేషన్కి ఇద్దామని అనగానే నాన్న చాలా సంతోషించారు. ఇక నుండి మనమంతా Birthay వేడుక ఖర్చుల డబ్బును ఆ ఫౌండేషన్కి ఇద్దాంరా అన్నాడు నాగేందర్. పిల్లలందరూ అలానే ఉండిపోయారు. సారీరా, నిన్ను అనవసరంగా ఆట పట్టించాం, ఇక నుండి మన తరగతిలో ఎవరు బర్త్డే అయినా కొంత మొత్తాన్ని సీసీఎఫ్కి ఇద్దాంరా అన్నారు. సారీ ఎందుకురా, మీరంతా కూడా కలిస్తే ఇంకా ఎక్కువ చేయగలం, అప్పుడే మన బర్త్డేలు నిజమైన పుట్టినరోజులు అవుతాయి అన్నాడు నాగేందర్. మీరింతవరకు నిజమైన పుట్టినరోజు కథ విన్నారు. రచన శ్రీ కొమ్మిడి గోవర్ధన్ రెడ్డి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబరు నెల మొలక పత్రికలో ప్రచురితమయ్యింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.